Hi AP NEET students and parents. మరి స్పెషల్ రౌండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈ యొక్క సీట్ అలాట్మెంట్ అయితే రావటం జరిగింది. వీళ్ళు సీట్ అలాట్మెంట్ అయితే ఎన్ని ఎన్ని సీట్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందో చూద్దాం మనం. Notice to the candidates for special stray round vacancy round of web based counselling for admission to MBBS course under competent the convener quota. The keeping in the view of NTUG special stray round notified 16వ తారీఖుని, మరి నవంబర్ 16వ తారీఖు మెడికల్ కౌన్సిల్ వచ్చింది. మరి to conduct special stray round of web based counselling for admission to MBBS course under competent authority quota for academic year 2024 by implementing rules as per the ఈ రూల్స్ అయితే ఉండే. ఒకసారి రూల్స్ చూద్దాం, ఏ ఏ కాలేజీలో మరి సీట్స్ ఉండటం జరిగింది. మరి అదేవిధంగా in circum we don't find any irregular reduction of reservation seats in Kurnool Medical College. Consequently, the petitioner cannot be accommodated in BCE category seats in Kurnool Medical కాలేజీలో ఎవరంట. మరి ఇర్రెగ్యులారిటీస్ లేవు. మరి special stray round of web based counselling for available vacancies for admission into MBBS course in college affiliated to NTR competent authority quota. మరి అసలు ఎన్ని వేకెన్సీస్ అయితే ఫిల్ చేశారు ఈ స్పెషల్? ఆల్రెడీ సీట్ అలాట్మెంట్ కూడా జరిగిపోయింది కాబట్టి the details of seats available for special vacancy round of counselling. మరి కర్నూలు మెడికల్ కాలేజ్ ఒక సీటే ఉంది. ఈ ఒక సీట్ ఈ స్టార్ గుర్తు పెట్టారు కదా. One seat of Kurnool Medical College included special round which was not filled earlier for enter. ఇక్కడ అయితే ఫిల్ చేయలేదు బై ఇక్కడ ఏదో కోర్టు ఆర్డర్ వచ్చినట్టుంది. మరి డిస్మిస్డ్, ఒక క్యాండిడేట్ అయితే చనిపోవడం జరిగింది. మరి ఆ క్యాండిడేట్ ప్లేస్లో ఇంకో క్యాండిడేట్కి ఇచ్చినట్టున్నారు. మరి detail of the seat matrix available in university website అయితే మరి ఈ కర్నూలు దాంట్లో అయితే అతని ప్లేస్లో ఇంకొక అతనికి సీట్ ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా మరి రిలీజ్ ఆఫ్ అలాట్మెంట్ అయితే మరి రిలీజ్ అయిపోయినాయి. మనకి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అసలు ఎన్ని సీట్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఎన్ని సీట్స్ ఉన్నాయి? మరి మనకి మూడు కాలేజీలు అయితే ఉంది. Date of available of seats మరి కర్నూలు ఒకటి, కోనసీమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అమలాపురం 25, మరి విశ్వభారతి మెడికల్ కాలేజ్ కర్నూలు ఇంక్రీజ్డ్ సీటు, విశ్వభారతిలో 50 సీట్లు ఇంక్రీజ్ చేశారు. దీనికి మరి స్పెషల్ స్ట్రే రౌండ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఎలిజిబిలిటీ ఏంటంటే ఆల్రెడీ మరి మీకు తెలిసిపోయింది. మరి ఎప్పుడైతే జాయిన్ అవ్వాలో, జాయిన్ అయ్యేది మరి 26వ తారీఖు ముందు మీరు జాయిన్ అవ్వాలి, 26th ముందు. మరి 25th లోపు జాయిన్ అయిపోతే ఇంకా మంచిది. మరి అదేవిధంగా not eligible, వీళ్ళు not eligible గుర్తుపెట్టుకోండి. BDS లో జాయిన్ అయినా, మరి క్యాండిడేట్ అలాట్ MBBS management quota వాళ్ళు, వీళ్ళందరూ not eligible అనుకో, not eligible students. అదేవిధంగా మరి ఫీజు అయితే ఇంతకుముందు కట్టాలి.
Candidate who have been allotted and special stray round shall report at allotted college compulsory within reported schedule. Downloading allotment order 10,600 రూపాయలు అయితే కట్టాలి. ఇమ్మీడియట్గా మీరు కట్టేసి మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోండి. ఒరిజినల్ సర్టిఫికెట్స్ కూడా ఇచ్చేసండి. మరి cannot resign the seat allotted. University fees once paid not refunded. అసలు సీట్ క్యాన్సిలేషన్ అయితే ఉండదు, గుర్తుపెట్టుకోండి. Decision complete. మరి Doctor NTR University Health Science doesn't entertain support of seat blocking. Seat cancellation ఉండదు, గుర్తుపెట్టుకోండి. మరి ఎవరైతే seat, there is no seat cancellation. Seat క్యాన్సిలేషన్కి అంత అవకాశం లేదు. ఎందుకంటే అసలు సీట్ క్యాన్సిలేషన్ ఇక్కడ అంత క్వశ్చనే రాదు. ఎందుకంటే మరి MBBS సీట్స్ కూడా మరి రావడం అనేది చాలా గ్రేట్ కాబట్టి సీట్ క్యాన్సిలేషన్ ఇది rules and regulations. Thank you, all the best, bye.